హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో ఫ్రెష్గా ఆర్గానిక్ దొండకాయలు అయితే దొరికాయండి నాకు. సో ఈ దొండకాయలతో ఫ్రెష్గా DondakayaAvakaya ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఇంత ఫ్రెష్గా ఉన్న వాటిని ఊరికే వేస్ట్ చేస్తామా? సో మనకి దాదాపు ఒక్క నెల రోజులు నిలవ ఉండే DondakayaAvakaya ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసి ట్రై చేసేయండి.
ముందుగా దొండకాయల్ని ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తరువాత ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా అన్నిటినీ సమానంగా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక గంట పాటు ఆరనివ్వాలండి. తడైతే ఉండకూడదు. మనకి తడి లేకుండా పొడి పొడిలాడుతున్నప్పుడు పచ్చడి అయితే కలుపుకోవాలి. నేనైతే అన్ని ముక్కల్ని ఇలా సమానంగా కట్ చేసుకుని ఒక గంట పాటు ఆరబెట్టుకున్నానండి. నేను తీసుకున్న దొండకాయ ముక్కలు దాదాపు ఒక పావు కేజీ అయితే ఉంటాయండి. ఆ పావు కేజీ ముక్కలకి ఒక 5 to 6 table spoon salt, అలాగే 5 to 6 table spoon కారం, ఒక చిన్న వెల్లుల్లిపాయ పొట్టు తీసి పెట్టుకోండి. అలాగే ఒక 2 చిన్న సైజు నిమ్మకాయలు రసం తీసి రెడీగా పెట్టుకోండి. ఒక చెంచా మెంతి పొడి, అలాగే ఒక 2 చెంచాలు ఆవపిండి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. మనం ముందుగా వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చాబిచ్చా దంచుకోవాలండి.
చూడండి, వెల్లుల్లిపాయని మరీ మెత్తగా దంచుకోకండి, నేను చూపిస్తున్నట్టుగా కచ్చాబిచ్చా దంచుకోండి. మనకి ఈ పచ్చడి దాదాపు నెల రోజులు నిలవ ఉంటుంది కదా, సో ఎక్కడ తడి తగలకుండా కలుపుకోవాలండి. పైగా వింటర్ సీజన్ కదండి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పచ్చడి అయితే పాడవదు. చూడండి, నేనైతే ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో ఫస్ట్ అయితే దొండకాయ ముక్కలండి, నేను కట్ చేసి ఆరబెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉప్పు, కారం, అలాగే మెంతి పొడి, అలాగే ఆవపిండి వేసి వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకోవాలండి బాగా అంతా ముక్కకి పట్టేటట్టు. అన్నీ వేసిన తర్వాత ముక్కలకి అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ముక్కలకి మంచి ఫ్లేవర్ పడుతుంది. సో ఇలా కలిపిన తర్వాత మనం ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేయండి. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, సో ఇప్పుడు చెప్తున్నాను. ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేయకుండా అస్సలు ఎవ్వరూ తినకూడదంటండి. సో జెంట్స్కి అయితే అస్సలు పెట్టకూడదు. సో కంపల్సరీ ఏది చేసినా ఒక్క చిటికెడు పసుపు అయితే వేసుకోండి ఏ పచ్చళ్ళలో అయినా.
ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసుకోవాలండి. నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఒకసారి అన్ని ముక్కలు కలిసేటట్టు కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ గిన్నెతో నేను ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఒకవేళ మనం వేసుకున్న ఆయిల్ కనుక సరిపోకపోతే నెక్స్ట్ డే మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. మనకి ప్రజెంట్ అయితే ఇంత ఆయిల్ అయితే సరిపోతుంది. సో నేను మొత్తం ముక్కలన్నీ కలిసేటట్టు ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను చూడండి. ఇలా కలిపేసుకుని సో మనం మూత పెట్టుకుని ఒక 24 అవర్స్ పాటు అలాగ ఉంచేసుకోవాలండి. తర్వాత మనకి టేస్ట్ చూసుకుని దానికి సరిపడా ఒకవేళ ఉప్పు కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో లెమన్ కూడా ఇంకొంచెం పడితే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే దొండకాయ పచ్చడి అయితే కలిపేసానండి. ఇది కొంచెం ఊరడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఒక 24 అవర్స్ అయితే అలా వదిలేయాలి మూత పెట్టి. ఇప్పుడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయిందండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. చూడండి పచ్చడి అయితే ఎలా ఆయిల్ అది ఎలా రిలీజ్ అయిందో. సో మనకి ఈ ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఇలా యూస్ చేసేసుకోవచ్చండి. మాకైతే 1 or 2 వీక్స్లో అయిపోతుంది పచ్చడి. సో లేదు కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి ఇంకొంచెం. నేనైతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయాలండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా పచ్చడి. మనం ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే పచ్చడి కూడా కొంచెం లూజ్గా అవుతుంది. సో ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వింటర్ సీజన్లో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ DondakayaAvakaya వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా, ఆ టేస్టే చెప్పలేనండి మాటల్లో. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.